పర్వదిన సందర్భంగా హిందూ బంధులందరూ కూడా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తూ మీరు మీ కుటుంబాలు నిన్నెళ్ళు ఆయన ఆరోగ్యాలతో చెప్పి మీ కష్టాలను ఒక ప్రశాంతమైన జీవితం గడపాలని చెప్పి ఆ స్వామి వారిని వేడుకో జరిగింది ఏదైతే కష్టాలు ఇబ్బందులున్నారో వారందరి కష్టాలు తొలగించాలని చెప్పి పూర్తి సమాజం అంతా సుఖ సంతోషంతో నిలసినారని చెప్పి స్వామి గారిని జరిగింది వాళ్ళ మహాశివరాత్రి సందర్భంగా వేలాది మంది భక్తులు రోజు పవిత్రమైనటువంటి దక్షిణ కాశీగా పిలువబడే విములవాడ పుణ్యక్షేత్రానికి ఇతర దేశాల నుంచి కూడా ఇతర నుంచి కూడా వేలాది మంది భక్తులు వస్తూ ఉంటారు ఒక సెంటిమెంట్ మహాశివరాత్రి పర్వదినైనా ఒక్కసారి ఆ రాజరాజేశ్వరుని దర్శించుకుంటే మన కష్టాలు తొలగిపోద్దని చెప్పి ఒక సెంటిమెంటు హిందూ సమాజంలో పడ్డారు అందుకే ప్రతి ఒక్కరు కూడా ఈరోజు స్వామివారు దర్శనోత్సవం వస్తూ ఉంటారు అందరు కూడా దర్శనం ఇవ్వాలని చెప్పి స్వామివారి పెట్టుకోవడం జరిగింది ఎందుకంటే మన ప్రియతమ నేత నరేంద్ర మోడీ గారు అంత ముందే శక్తివంతం దేవస్థానం ప్రియతమ నేత నరేంద్ర మోడీ గారు దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు ఈ పుణ్యక్షేత్రానికి వచ్చి ఆ రోజు దర్శనం చేసుకున్న తర్వాత దేశవ్యాప్తంగా ఒక చర్చ జరుగుతున్నది ప్రతి ఒక్కరు కూడా దేశవ్యాప్తంగా హిందూ సమాజం అంతా కూడా ఒక్కసారైనా భీమలవాడ పుణ్యక్షేత్రానికి వెళ్ళాలి మోడీ గారు కూడా పోయి వెళ్ళి దర్శించుకున్నారు కాబట్టి ఆ పవిత్రత ఏందో ఆ శక్తి ఏందో మోడీ గారు దేశాన్ని చాడేరు మరి ఎక్కడ ఈ దేవస్థానం ఒకసారి దర్శించుకోవాలి అటువంటి రాజరక్షణ స్వామి దర్శించుకోవాలని చెప్పి దేశవ్యాప్తంగా ఒక ఆలోచన సమాజంలో కూడా వచ్చింది మరి అటువంటి మహానుభావుడు ఇటువంటి శక్తివంతమైన పుణ్యక్ష దర్శనం కూడా మన అదృష్టంగా భావించాం మరి ఈరోజు మహాశివరాత్రి పొందే సందర్భంగా ఏర్పాట్లు చాలా బాగున్నాయి ఈఓ గారితో పాటు సిబ్బంది అందరూ కూడా పోలీస్ సిబ్బంది కానీ ఇటు రెవెన్యూ సిబ్బంది కానీ ఇటు సేవా సంస్థలు కానీ దేవస్థానం యొక్క సిబ్బంది కానీ పాత్రికే అందరూ కూడా హృదయపూర్వక అభినందనలు అందరు కలిసి మనిషి సాయంత్రం వరకు కూడా రేపు ఉదయం వరకు కూడా ఈ మహాశివరాత్రి పర్వదినాన్ని ఇదే ప్రశాంతమైన వాతావరణం జరుపుకోవాలని చెప్పి అందరికీ విజ్ఞప్తి చేస్తూ మరొక్కసారి హిందూ బంధువులతో కూడా మహాశివరాత్రి పర్వదిన శుభాకాంక్షలు హృదయపులుగా స్వాగతం చేస్తూ